నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జనవరి 2025 బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి నేను నిన్న 30 తారీఖు నాడు ఢిల్లీలో బండి తీసుకొని 31 తారీఖు నాడు రాత్రి జగిత్యాల వచ్చిన. ఇది హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సారు నాకు ఫస్ట్ ఒక 25,000 రూపీస్ నాకు కమిషన్ పంపించిండు. నేను వాళ్ళకి బండ్లు వెతికి అప్డేట్ ఇచ్చిన. ఆయనకి బండి నచ్చింది, 50,000 రూపాయలు టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. ఇచ్చి డైరెక్ట్ ఫ్లైట్కు బండి కాడికి వచ్చి బండి చూసుకున్నాడు, ట్రయల్ పోయిండు, ఆయనకు నచ్చింది. మిగతా పేమెంట్ వాళ్ళకి ఆన్లైన్ చేసిండు. చేసి మళ్ళీ ఆయన ఫ్లైట్కి వెళ్ళిపోతే నేను నిన్న బై రోడ్ రాంగా బండి తీసుకొని వచ్చిన. మా జగిత్యాల ఊరు వాళ్ళని కూడా ఇద్దరిని రాంగా ఎక్కించుకొచ్చిన. అయితే ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ సార్ వాళ్ళకి ఇంటికి పంపిస్తున్నా. దానికి సంబంధించిన వీడియో ఇది. బండికి సంబంధించిన ex showroom price invoice కూడా బండితోటే ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. బండికి సంబంధించిన రెండు కీసు బండితోటే వచ్చినాయి. ఇవి ఇప్పుడు బండి మరి పంపిస్తున్నా. అట్లనే బండికి సంబంధించిన జిరాక్స్ ఆర్సీ, పొల్యూషన్ ఇన్సూరెన్స్, బండి ఓనర్ సంతకాలు పెట్టిన సంతకాలు. ఒక బండికి మనం సార్కి ఇవ్వాల్సింది ఒరిజినల్ ఆర్సీ ఇవ్వాలి, ఎన్ఓసి ఇవ్వాలి. ఇన్వాయిస్ ఆల్రెడీ ఇప్పుడే పంపించేస్తున్నా. హైదరాబాద్ సారు మనల్ని నమ్మి అమౌంట్ మొత్తం ఆన్లైన్ చేసిండు. ఈ బండికి మనం తీసుకొని ఇప్పుడు ఆ సార్కు 30 తారీఖు నాడు అంటే ఇవాళ ఫస్ట్ 3 రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ బండికి సంబంధించిన మొత్తం ఏదున్నా క్లియర్గా చేసి పంపించాలన్న జిమ్మదారి కాబట్టి పంపిస్తున్నా. నేను బండి కొన్నప్పుడు దీంట్లో ఏదైతే ఈ లాక్ ఉంటుందో, ఈ లాక్ లేకపోతే వీళ్ళ అన్ని బోల్టులు దీనికి సంబంధించినవి ఉంటాయి. ఇది ఒక్కటి మాత్రం ఇది ఉండాల్సిందే. ఇది ఒక లాక్ బోల్ట్ ఉంటుంది. ఇది ఉంటేనే ఆ బోల్ట్ లూజ్ అయ్యి ఇప్పితే వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు. దీనికి ఇది రాడ్ కూడా బండి నెంబర్ రాలేదు. ఇవి నేను ఢిల్లీలోనే తీసుకున్నా, ఎందుకంటే ఆన్ the వేలో ఎక్కడన్నా ప్రాబ్లం వస్తే ఇబ్బంది అవుతుందని ఇవి అక్కడనే కొనుక్కొని తీసుకొచ్చిన. ఒకసారి బండి మొత్తం చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు కూడా ఏదైనా వెహికల్ కావాలంటే తీసుకొచ్చి ఇస్తా. నేను ఈ బండిది ఢిల్లీ నుంచి రాగా సరిగా వీడియో వేయలేదు, అందుకే ఇప్పుడు వీడియో వేసి సార్కు వాళ్ళకి పంపిస్తున్నా. 2016 February manufacturing, November registration, Audi A4, first owner. బండి బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క పీస్ మారలేదు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. మొత్తం షోరూమ్ ట్రాక్ రీడింగ్ కేవలం, బానెట్ వేసి, కేవలం 55,000 మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, 2016 నవంబర్ రిజిస్ట్రేషన్. బండి నెంబర్ 7777. ఈ నెంబర్ ఉండదు సార్, నెంబర్ ఎగిరిపోతుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 50%, 60% ఉంటాయి. ఈ బండి నేను ఢిల్లీలో కస్టమర్కు 10,40,000కి ఇప్పించిన సార్. బండికి సన్ రూఫ్ వస్తుంది, cruise control, voice commanding, steering controllers, మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండ్లే. ఆటోమేటిక్ డీజిల్ బండి. నాకు లీటర్కు మైలేజ్ 16-17 మైలేజ్ ఇచ్చింది. డీజిల్ బండి ఇది. ఢిల్లీలో కస్టమర్కు 10,40,000కి ఇప్పించిన సార్. సార్ మనల్ని నమ్మి మొత్తం పైసలంతా ఆన్లైన్ చేసిండు. వచ్చి బండి చూసుకున్నాడు, నచ్చింది, వాళ్ళకి పేమెంట్ ఇచ్చేసిండు. ఇచ్చి మళ్ళీ సార్ ఫ్లైట్కి వెళ్ళిపోయిండు. నేను బై రోడ్ బండి తీసుకొని జగిత్యాలకు వచ్చిన. ఇప్పుడు ఈ బండి నేను ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పంపిస్తున్నా సార్ వాళ్ళకు. సార్ అక్కడ వాళ్ళ పేరు మీద వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు.
Audi A4 ఇందులో వేరియంట్ కూడా ఒకసారి ఆర్సీ కార్డ్ది. దీని పేరు ఆడి A4లో వేరియంట్ నేమ్ కూడా ఉంది సార్. దీనికి మనం ఒకవేళ వైపర్ స్టార్ట్ చేస్తే హెడ్ లైట్లకు కూడా వాటర్ వస్తున్నాయి. వైపర్ దానికి సంబంధించినవి. ఆర్సీ దీనిలోనే ఉంటుంది. Audi A4 35 TDI Multitrome అంట ఇది. దీని మన అంటే ప్రీమియం వెహికల్స్ గురించి పెద్ద నాలెడ్జ్ లేదు సార్ నాకు. అయినా ఫిర్ భీ మీకు నేను దాని గురించి చెప్పే విధానంలో పెట్టేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. కేవలం బండి 55,998 కిలోమీటర్ తిరిగింది. నేను దీనికి సంబంధించిన వీడియో కూడా యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద చేసిన సార్. మనం డోర్ పడకపోయినా డోర్ పడలే అని చెప్తుంది. మళ్ళా ఇవి డిస్ప్లేలో కనబడుతుంది. ఇది కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు డిస్ప్లే. మనం ఒకవేళ నాన్ స్టాప్ బండి నడిపితే కూడా రెస్ట్ తీసుకోమని చెప్తుంది. దీంట్లో ఫీచర్స్ బాగున్నాయి. నాకు పెద్దగా దీని గురించి నాలెడ్జ్, ఈ బండి గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్. సార్ను రమ్మన్నా, సార్ వచ్చిండు, బండి చూసుకున్నాడు, ఆయనకు నచ్చింది. ఈ డోర్ కూడా ఒక గీత ఉందని చెప్పిన సార్ అయినా పర్లేదు అన్నాడు. ట్రయల్ వేయండు, ఒక 5 కిలోమీటర్ 10 కిలోమీటర్ బండి నడిపి చూసుకున్నాడు, ఓకే అన్నాడు. ఆయనకు నచ్చిన తర్వాత అతడు పేమెంట్ చేసి అతడు ఫ్లైట్కి వెళ్ళిపోతే నేను బై రోడ్డు బండి తీసుకొని వచ్చి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి జగిత్యాల నుంచి ఇది మన షెడ్ సార్. ఇక్కడ మొత్తం ఒక 50-60 కార్లు ఉంటాయి. చాలామంది నీకు డబ్బులు ఎట్లా ఇవ్వమంటావు, నిన్ను ఎట్లా నమ్ము అంటారు. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేయరు సార్, మీకు మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ మీకు తెలుస్తుంది. అప్పుడు మీకు నమ్మకం వస్తే నాకు ఏమైనా పైసలు ఇస్తే నేను మీకు బండి తీసుకొచ్చి ఇస్తా. ఇది ఒక ఫెండర్కు చిన్న డెంట్ ఉంది, నేను సార్ కూడా చూపెట్టిన, ఓకే నో ప్రాబ్లం అన్నాడు. అది ఒరిజినల్, వాళ్ళు డెంటింగ్ పెయింటింగ్ ఏం చేపియలే, చేపిస్తే అది పెయింట్ అయితే అనే ఉద్దేశంలో కస్టమర్ ఏం చేపియలేడు. Audi A4 2016 11వ నెల ఫస్ట్ ఓనర్, కస్టమర్కు ఢిల్లీలో 10,50,000కి ఇప్పించిన. దా అది అవసరం లేదు. బండికి సంబంధించిన ఓన్లీ జిరాక్స్ పేపర్లు మాత్రమే నాకు అక్కడ ఇచ్చారు. నేను అది ఇప్పుడు ఈ అబ్బాయితోటి పంపిస్తున్నా. ఒరిజినల్ ఆర్సీ ఉన్ను ఎన్ఓసి నన్ను సార్కి ఇవ్వాల్సి ఉంది. సార్ ఇప్పుడు బండి దగ్గర యూపీలో ఎట్లుంటుందంటే ఈ బండి ముంగట ఇట్లా నిలబడి నెంబర్ కనబడేటట్టు ఇట్లా ఉంటే ఒక ఫోటో కొట్టి పంపించాలి. ఎవరి పేరు మీద అయితే మనం ఎన్ఓసి ఇష్యూ చేస్తున్నామో వాళ్ళ ఫోటో కూడా చూస్తారు అక్కడ, చూసి ఎన్ఓసి ఇష్యూ చేస్తారు. సారు ప్రజెంట్ లోకల్ హైదరాబాద్లో ఉన్నాడు. ఇప్పుడు నేను బండి పంపిస్తే వాళ్ళు ఒక బండి ముంగట వాళ్ళ కుటుంబ సభ్యులతో ఏదైనా ఫోటో దిగి నాకు పంపిస్తే నేను ఎన్ఓసి అప్లై చేస్తా. ఇది యూపీ బండి కాబట్టి ఎన్ఓసి రావడానికి 20 నుంచి 25 రోజులు టైం పడుతుంది. సార్కి ఆ విషయం కూడా చెప్పినా నో ప్రాబ్లం అన్నాడు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి జగిత్యాల నుంచి బండి హైదరాబాద్ పంపిస్తున్నా. ఈరోజు వాళ్ళు డెలివరీ చేసుకుంటారు. తీసుకున్నప్పుడు తమ్ముడు ఒక ఫోటో కొట్టి నాకు పంపిస్తాడు. నేను నెక్స్ట్ ట్రిప్ ఢిల్లీ పోయినప్పుడు ఎన్ఓసి అప్లై చేసి వాళ్ళకు ఆ బండి పేపర్లు తీసుకొచ్చి ఇస్తే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఈ బండికి ట్యాక్స్ కూడా నేను ఇన్వాయిస్ పేపర్ కూడా ఇచ్చిన, ఆయన కావాలంటే ఇప్పుడు కూడా తీసుకుపోయి అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో చూపెట్టి ఎంత ట్యాక్స్ వస్తుందో కూడా కనుక్కోవచ్చు. ఎందుకంటే యూపీ బండ్లకు ఇన్వాయిస్ అనేది చాలా తక్కువ ఉంటుంది, యూపీ కానీ హెచ్ఆర్ బండ్లకు కానీ. కానీ ఈ బండిది కస్టమర్ ఆ బండి కొన్నప్పటి నుంచి పేపరు బండ్లని దాచిపెట్టింది కాబట్టి మనకు ఆ పేపర్ దొరికింది. 1 ఇయర్ దాకా నీల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. 13,50,000 వరకు ఇన్సూరెన్స్ వాల్యూ, ఐడిబి వాల్యూ ఉంది. కస్టమర్కు నేను 10,50,000కి ఇప్పించిన, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. వీడియో వేయడానికి ముందు కూడా సార్ని అడిగిన, సార్ నేను యూట్యూబ్లో మీ పేరును మీ మొబైల్ నెంబర్ చెప్తా అంటే, అద్దు బాబు ఏం చెప్పకు, నాకు కాల్స్ బాగా వస్తాయి, ఇబ్బంది అవుతుంది, ఇప్పటికే నా ఫ్రెండ్స్ ఐదారు కూడా అడిగిరు నువ్వే కొన్నావు కదా అని. అసలు వాళ్ళకి ఎట్లా తెలిసిందేమో నాకు కూడా అర్థమవుతలేదు. నువ్వైతే బండి పంపించేయి, కొంచెం బ్యాలెన్స్ అమౌంట్ ఉంది, ఇంటికైనాక మా అబ్బాయికి ఇచ్చేస్తాను. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. చాలామంది కాల్స్ చేసిర్రు, బెంగళూరు నుంచి కూడా ఇద్దరు చేసిర్రు. బండి ఒకవేళ కస్టమర్కు మనం ఒక 20,000 ఎక్కువ ఇస్తే గిట్ట ఇస్తాడా అని కూడా అడిగిర్రు. అట్లా ఇయ్యరు సార్, వాళ్ళు మొత్తం పేమెంట్ చేసేసారు అని చెప్పిన. ఈ బండి ఇప్పుడు నేను ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పంపిస్తున్నా సార్. నన్ను నమ్మి 10,40,000 రూపాయలు నమ్మి ఇచ్చిన సార్కు నేను మంచి బండి తీసుకొచ్చి అప్పచెప్పిన. ఇది నా డ్యూటీ. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే చెప్పండి. ఊరికేనే కాల్స్ చేసి నేను నమ్మి ఎట్లా పైసలు ఇవ్వమంటావు అని అడుగుతుర్రు. మీరు ఒకసారి జగిత్యాల వచ్చి విజిట్ చేయరు సార్, మీకు నమ్మకం అనిపిస్తేనే పైసలు ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. నమస్తే.